Hi hello everyone, నేను మీ Bhanu, wellness and fitness coach. So ఈరోజు మంచి టాపిక్తో నేను మీ ముందుకు వచ్చాను. టాపిక్ నేమ్ వచ్చేసరికి ప్రోటీన్. సో ప్రోటీన్ అనేది మానవ శరీరానికి చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రోటీన్ మనకి రెండు రకాలుగా లభిస్తుంది. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి యానిమల్ ప్రోటీన్. యానిమల్ ప్రోటీన్ అనేసరికి గుడ్డు, చేప, పీత, రొయ్య, చికెన్, మటన్ నుంచి వచ్చే ప్రోటీన్ అనమాట. సో ఇది డైజెషన్ అనేది సరిగా అవ్వదు. ఈ రెడ్ మీట్ అనేది ఎక్కువ తీసుకోవడం వల్ల మన కార్డియోవెస్కులర్ సిస్టమ్ అనేది డ్యామేజ్ అవుతుంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, సరిగ్గా నిద్ర పట్టదు, అలాగే అనేక రకాల ప్రాబ్లమ్స్కి మనం లోన్ అవుతూ ఉంటాం అనమాట. సో మనకి ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ వచ్చేసరికి హోల్ గ్రెయిన్స్, నట్స్, వెజిటేబుల్స్ నుంచి వస్తూ ఉంటాయి అనమాట. సో ఇవి మనకి ఈజీగా డైజెషన్ అవుతాయి. బట్ పండించే విధానం బాగుందా అంటే పండించే విధానంలో ఎక్కువగా కెమికల్స్, పెస్టిసైడ్స్, హైబ్రిడ్ రావడం ద్వారా మన బాడీకి అవి కూడా అంత కరెక్ట్ కాదనమాట. సో మన దగ్గర ఒక న్యూట్రిషనిస్ట్ దగ్గర ఉండే ఐసోలేటెడ్ ప్రోటీన్ ఉంటుందన్నమాట. సో ఈ ఐసోలేటెడ్ ప్రోటీన్ అసలు ఎంత తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఆడవారెంత, మగవారెంత, చిన్నపిల్లలెంత, ప్రెగ్నెంట్ ఉమెన్ ఎంత, ఇవి మనం తెలుసుకోవాలన్నమాట. సో మగవారు వచ్చేసరికి ఒక కేజీ బరువు ఉన్నారనుకోండి, ఖచ్చితంగా ఒక గ్రామ్ ప్రోటీన్ కావాలి. అంటే అరవై కేజీలు ఉన్న ఒక మగ వ్యక్తికి అరవై గ్రాముల ప్రోటీన్ అనేది ఉదయం లేచిన కానించి రాత్రి పడుకునే లోపు అందించాలి బాడీకి. అలా అందించగలిగితే చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయి. లేడీస్కి వచ్చేసరికి ఖచ్చితంగా ఒక కేజీ బరువు ఉంటే one point five gram protein అనేది డిజైన్ చేయాలన్నమాట అండి. అంటే అరవై కేజీలు ఉన్న ఒక ఆడ వ్యక్తి ఖచ్చితంగా తొంభై గ్రాముల ప్రోటీన్ అనేది తీసుకోవాలి. అలాగే చిన్నపిల్లలకి ఒక కేజీ బరువు ఉంటే వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ గ్రామ్స్ ప్రోటీన్ అనేది ఇవ్వాలి. అలాగే ప్రెగ్నెంట్ ఉమెన్కి ఒక కేజీ బరువు ఉంటే రెండు గ్రాముల ప్రోటీన్ అనేది బాడీకి ఇవ్వాలి. అలా ఇచ్చినట్లయితే చాలా హెల్తీగా, ఫిట్గా తయారవుతారు. ప్రోటీన్స్ తీసుకోవడం వల్ల ఈ విధంగా ఏం మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అన్నది తెలుసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయొచ్చు. అంటే చాలామంది జుట్టు ఊడిపోతూ ఉంటుంది. ఆ జుట్టు ఊడిపోయడానికి సమస్య ఏంటంటే ప్రోటీన్ డెఫిషియన్సీ. మీరు షాంపూలు, సబ్బులు, ఆయిల్స్ ఎన్ని చేంజ్ చేసినా సరే మీరు ఇవ్వాల్సిన ప్రోటీన్ అనేది బాడీకి ఇవ్వకపోవడం వల్ల హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. నరాల సిస్టమ్ సరిగ్గా పనిచేయదు అనమాట అండి. అంటే చేతులు పట్టలేవట్లేదు అంటారు. లేడీస్కి ఎక్కువగా ఈ ప్రాబ్లం ఉంటుంది. ఏజ్ ఫ్యాక్టర్, ఏజ్ పెరిగే కొద్ది కూడా ఈ ప్రాబ్లం అనేది ఉంటుందన్నమాట అండి. అలాగే జాయింట్ పెయిన్స్ ఉంటాయి, అలాగే బోన్స్ స్ట్రెంగ్త్గా ఉండవు, టీత్ కూడా లూజ్ అయిపోతాయి. చిన్నపిల్లలకి టీత్ లూజ్ అయిపోతాయి, కంటి పవర్ తగ్గిపోతూ ఉంటుంది అనమాట. అలాగే డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, గైనికల్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి, కార్డియోవెస్కులర్ సిస్టమ్ ప్రాబ్లం అవుతుంది అనమాట అండి. ప్రోటీన్ సఫిషియెంట్గా తీసుకోకపోవడం వల్ల ఆర్గన్స్ అన్నీ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మరిన్ని రకాల ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ప్రోటీన్ డెఫిషియన్సీ వల్ల వస్తుందన్నమాట. అలాగే చిన్న వయసులో ఏజ్డ్ పీపుల్లా కనపడడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే ప్రోటీన్. అలాగే స్కిన్ స్లాగ్ అయిపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ప్రోటీన్ అనమాట అండి. సో సెర్టెన్ టైప్ ఆఫ్ మనం కరెక్ట్గా ఆ ఏజ్ని బట్టి మనం రెగ్యులర్గా ప్రోటీన్ అనేది ఇంటేక్ తీసుకోవడం వల్ల చాలా హెల్తీగా, ఫిట్గా తయారవుతాం అనమాట అండి. సో మరిన్ని వివరాల కోసం మమ్మల్ని మీరు సంప్రదించవచ్చు. నా నెంబర్ అనేది మీకు ఇస్తాను. పూర్తి డీటెయిల్స్ కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు. Okay, thank you so much. Bye bye.